Hello foodie people, ఈరోజైతే గోంగూర చికెన్ చేశాను. ఒకసారి అయితే చూడండి. మా అమ్మాయికి చాలా ఇష్టం గోంగూర చికెన్ అంటే. మటన్ కన్నా చికెనే బాగా ఇష్టంగా తింటుంది గోంగూరతో. పైగా మన వెనకాల పెరట్లో కూడా చిన్న గార్డెన్ ఉంది, అందులో వేసాను రెండు చెట్లు అయితే. గో చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి అప్లై చేసి పక్కన పెట్టాను. ఇదండి మా గోంగూర చెట్లు, రెండు చెట్లు ఇవి. కానీ ఏంటో అసలు ఎప్పుడు ఇలా కోస్తానో లేదో అలా మళ్ళీ ఆకులు వస్తూనే ఉంటాయి. పులుపు తగ్గిపోయిందేమో అనుకున్నాను కానీ చాలా పుల్లగా ఉంది అసలు. చాలా అంటే చాలా పుల్లగా ఉంది. నేను పులుపు తగ్గిపోతుంది ఇంక తీసేయచ్చు అనుకున్నాను కానీ బాగుంది అసలు, చాలా బాగుంది. ఇది మా గార్డెన్. పక్కన పారిజాతం చెట్టు ఉంది, ఇంకా పువ్వులు అయితే పూయట్లేదు. ఆ పక్కన మందార చెట్టు ఉంది. ఇక్కడైతే మిర్చిమల్లి చెట్టు ఉంది. ఇది రోలు, శుక్రవారం శుక్రవారం పసుపు కుంకుమ అన్నీ రాసుకుంటాం రోలుకైతే. గోంగూర తెచ్చి నీళ్ళలో వేసుకున్నాను. నేనైతే నెయ్యి వాడాను ఎక్కువ. గోంగూర వండినప్పుడు ఎక్కువ శాతం నేను నెయ్యే వాడతాను. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసా, ఎక్కువ శాతం నెయ్యే వాడతా గోంగూర వండినప్పుడు మటుకి. గోంగూర తాలింపు వేసినా అలా ఎక్కువ నెయ్యే వాడతా. ఒక చెక్క లవంగం వేసాను, మూడు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ అయితే ఒక్కటే వేసుకున్నాను. ఎందుకంటే గోంగూరలో గోంగూర వస్తుంది కదా, కాబట్టి ఉల్లిపాయ అయితే తక్కువే వాడాను. కానీ చాలా పుల్లగా ఉంది కూర అయితే, బాగుంది, చాలా టేస్ట్గా ఉంది అసలు కూర. వేసిన తర్వాత మన గోంగూర వేసేసుకున్నాను. సన్నగా కట్ చేశాను గోంగూర అయితే. ఆకులు బాగా ఇదిగా ఉన్నాయి కదా, అందుకని చిన్న చిన్నగా కట్ చేశాను. మిక్సీ కొట్టేద్దాం అనుకున్నాను కానీ మిక్సీ కొడితే ఏమవుతుందంటే కొంచెం జిగురు వచ్చినట్టు ఉంటుంది. అందుకని నేను సన్నగా కట్ చేసి వేసిన తర్వాత అది కొంచెం వేగిన తర్వాత చికెన్ వేసేసా. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం, గంట పైన అయిపోయింది నానబెట్టి కూడాని. చాలా స్మూత్గా కూడా ఉన్నది చికెను. తర్వాత మళ్ళీ ఒకసారి అయితే ఫైనల్గా ఉప్పు కారం కూడా చూసుకోవాలి. గోంగూర కదా కొంచెం ఉప్పు ఎక్కువే పట్టుద్ది, చూసుకుని వేసుకోండి. గోంగూర చికెన్, అందులోనూ గోంగూర పులుపు గోంగూర కదా కొంచెం, కాబట్టి కొంచెం ఎక్కువే పట్టింది. తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటేనే కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తుంది మనకి. లాస్ట్లో మసాలా పొడి వేసేసుకుని ఒకసారి మళ్ళీ ఫైనల్గా ఉప్పు కారం అన్నీ చూసుకుని వేసుకుంటే పక్కనైతే అన్నం కూడా అయిపోతుంది. పక్క పొయ్యి మీద అన్నం పెట్టేసాను. నేను ఇలా గెంజి వారుస్తాను. నేను అలా అలా అదే ఎగర పెట్టాను. నాకు ఇలా గెంజి వార్చిన అన్నం అంటేనే నాకు చాలా ఇష్టం. చూడండి ముక్క అయితే బాగా ఉడికిపోయింది. పక్కన ఫోన్ పెడుతుంటుంటే పడిపోతుంది, అది స్టాండ్కి ఎందుకు ఉండట్లేదు, అందుకని ఇలా చేతితో పెట్టి వీడియో తీయాల్సి వస్తుంది.
అన్నం కూడా అయిపోయింది. ఇంకా అన్నం వంచేసిన తర్వాత మా అమ్మాయి రెడీగా ఉంది తినడానికి, ఎందుకంటే అప్పటికే ఒకటిన్నర అయిపోయింది నాకు ఈ కూర వండేసరికి. రెండు ఉల్లిపాయలు పెట్టాను, చికెన్ గోంగూర చికెన్ అయితే వేసేసాను. కారం కారంగా పుల్ల పుల్లగా సూపర్ టేస్ట్గా ఉంది. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ పెట్టుకుని అలా తింటే కనుక చాలా టేస్ట్గా ఉంది. గోంగూర వండినప్పుడు పచ్చి ఉల్లిపాయ కంపల్సరీ, ఎందులో గోంగూర వేసినా కానీ మనం ఉట్టి గోంగూర పచ్చళ్ళలో కూడా పచ్చి ఉల్లిపాయ కలుపుకుంటాం కాబట్టి కాబట్టి గో పచ్చళ్ళు గోంగూర పచ్చళ్ళు పచ్చి ఉల్లిపాయ కంపల్సరీ, లేకపోతే ఆ టేస్ట్ రాదు మీకు. అలాగే ఇది కూడానే. Okay, bye.